హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? టమాటా పచ్చడి పెడుతున్నాను. ఎందుకంటే video తీసాను, ఫస్ట్ టైం టమాటా పచ్చడి పెడుతున్నాను. సో నేను చేసింది కరెక్టా కాదా అని చెప్పి తెలియాలి, నాకు తెలియాలి అంటే మీరందరూ చూసి నాకు కామెంట్ చేయాలి కదా, ఇంతే పచ్చడి చేసేది అని చెప్పేసి. సో మీరు చూడండి నేనేం చేశాను. సో ఎక్కడైనా మిస్టేక్ చేస్తే చెప్పండి, లాస్ట్లో టేస్ట్ ఎలా వచ్చిందనేది నేను చెప్తాను మీకు. నేనైతే టమాటాలను కడిగి శుభ్రంగా అందరూ చెప్పినట్టు ఆరబెట్టి వాటిని చక్కగా మగ్గబెట్టి అందులో కొంచెం పసుపు వేసి ఒక గో నిమ్మకాయ అంత సైజు చింతపండు వేసి అరకిలో టమాటాలకి ఒక టమాటాకాయ అంత పచ్చడి చింతపండు వేసాను. సో తర్వాత మెంతులు ఆవాల్ని ఇలా ఫ్రై చేసుకున్నాను. అందరూ చెప్పినట్టే కొంచెం మెంతిపిండి ఆవపిండి అన్నారు. సో వాటిని కూడా ఫ్రై చేసుకొని పిండి పట్టుకొని దాన్ని అందులో కలిపేసాను అనమాట. సో మెత్తగా వచ్చింది గుజ్జంతా. ఆ గుజ్జులోకి టమాటా గుజ్జులోకి మెంతి పొడి ఆవపిండి వేసాను. ఆ తర్వాత ఒక కప్పు కారం తీసుకున్నాను. ఆ ఒక కప్పు కారానికి హాఫ్ కప్పు ఉప్పు తీసుకున్నాను. సగమే వేయమని చెప్పారు, సో సగమే వేసాను. కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేయమన్నారు, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను. సో ఇంక అందులో మొత్తం కలిపేసి చక్కగా పక్కగా పెట్టేశాను. దాన్ని నేను మిక్సీలోకి తీసుకున్నాను. టూ పార్ట్స్గా వేసుకోమని చెప్పారు. అంతా ఒకటేసారి వేస్తే గ్రైండ్ అవ్వదని చెప్పారు. సో అది నిజంగానే గ్రైండ్ అవ్వలేదు, మొత్తం ఒకటేసారి వేయడానికి ట్రై చేశాను. బట్ అందుకనేసి నేను కూడా రెండు పార్ట్లుగా చేసి కొంచెం కొంచెంగా వేసుకున్నాను. సో లాస్ట్గా ఫైనల్గా పోపు పెట్టుకోమన్నారు. అందులో మీకు తెలిసిందే కదా, పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిర్చి, కరివేపాకు. కరివేపాకును కూడా కడిగి ఆరబెట్టుకొని మీద వేయమన్నారు చెప్పారు. సో నేను కూడా అదే ఫాలో అయిపోయాను. చూడండి ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు మాకు ఈ ఢిల్లీలో దొరకడం చాలా కష్టము, బట్ డీమార్ట్లో దొరుకుతుంది మాకు. కరివేపాకు కూడా చాలా కష్టం దొరకడము. సో కరివేపాకు ఉంది కాబట్టి నేను పచ్చడి పెడుతున్నాను. ఇది జరిగింది ఇక్కడ. అనుకోకుండా ఒక చోట కరివేపాకు దొరికింది. చెట్టు ఉంటే మా అబ్బాయి స్కూల్ దగ్గరికి వెళ్ళినప్పుడు చెట్టు ఉంటే అక్కడ చెట్టు దగ్గర నుంచి కోసుకొచ్చేసాను. ఇంగువ ఇంగువ వేసాను. మొత్తం కలిపేసి ఇంకా పచ్చడి పచ్చడిని కూడా అందులో వేసి కొంచెం సేపు దాన్ని ఫ్రై చేయమన్నారు అలాగా. సో నేను పచ్చడిని కూడా వేసేసి కొంచెం సేపు కో అదంతా పోయి తేమంతా పోయి చక్కగా నూనె పీల్చుకొని వదిలేసిన దాకా నేను కూడా ఉంచాను సిమ్లో పెట్టేసి. చూడండి చక్కగా ఎర్రగా వేగిపోతుంది పచ్చడి కూడా.
మా అమ్మాయి అయితే చేసేంతసేపు అడుగుతూనే, అమ్మ పచ్చడి అయిపోయిందా, ఎప్పుడైపోతుంది ఎప్పుడైపోతుంది అని అడుగుతూనే ఉంది. నాకన్నా ఎక్కువ పిచ్చిది పచ్చళ్ళది. సో ఇది అయిపోవడం ఆలస్యం, అన్నం పెట్టి పచ్చడి వేసి నెయ్యి వేసి ఇవ్వమంది. తినింది. బట్ పెట్టిన వెంటనే పచ్చడి టేస్ట్ అంటే మీకు తెలిసిందే కదా, ఉప్పు సరిగా కలవదు. సో దాన్ని మేము ట్రై చేసామన్నమాట. ఫైనల్గా ఈరోజే వేసుకొని తిన్నాము. పచ్చడి అయిన వెంటనే ఆగలేదు ఇంకా మనసు. మా ఆయన కలిపి పెడుతున్నాడు అనమాట ముద్దలు. అందులో నెయ్యి వేసాడు చక్కగా, నెయ్యి వేసి పచ్చడి వేసి కలిపి పెట్టాడు. బట్ ఫస్ట్ ముద్ద ఎలా వచ్చిందంటే, అప్పుడే పెట్టిన పచ్చడి కదా, కొంచెం ఉప్పు ఉప్పుగా కనిపించింది. బట్ మరుసటి రోజు నెక్స్ట్ డే నేను తిని చూశాను, సెట్ అయింది ఉప్పు అయితే. సో అదనమాట, ఫస్ట్ రోజు తిన్న వెంటనే ఉప్పుగా అనిపించింది పచ్చడి. సో నేనేమన్నా ఎక్కడైనా మిస్టేక్ చేస్తే నాకు కామెంట్ చేయండి. ఇది టమాటా పచ్చడి. Thank you.